Hi hello my dear family members, అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వచ్చేసరికి పీతల కర్రీ అనేది చేస్తున్నానండి. ఈ పీతలు క్లీనింగ్ ప్రాసెస్ కానుంచి కుకింగు తినటం, అంటే పీతలు తినటం కూడా సరిగ్గా తెలియదు కొంతమందికి. నాకు తెలిసినంతవరకు నేను చెప్తానండి, నాకు అంతగా తెలియదు. నేను పీతలు అమ్మే వాళ్ళ దగ్గర అడిగి కనుక్కొని కర్రీ చేయటం అనేది జరిగింది. తినటం కూడా ఎలాగో కూడా వాళ్ళు చెప్పారు. మరి ఫుల్ వీడియో చేసేటప్పుడు తినటం కూడా తెలియాలి కదండి. నాకు తినటం అనేది కూడా తెలియదు. ఇట్లనే వాళ్ళని అడిగితే అదేముంది జస్ట్ ఈ పక్క ఆ పక్క అని వాళ్ళు వివరం చెప్పారు. అలా చెప్పినట్టు చేశానండి. ఫస్ట్ మనం క్లీనింగ్ వచ్చేసరికి ఇలా చిప్పలు అయిపోయిన తర్వాత ఆ పైన ఉన్నది మొత్తం శుభ్రంగా క్లీన్ చేయాలండి. ఈ కాళ్ళు కూడా ఎలా మొత్తం చివరి దాకా కాకుండా మధ్యలోనే మనకి కండ అనేది లేకుండా ఉండిద్ది కదా, అంతవరకే కట్ చేశాను. కండ ఉన్న మటుకు కర్రీలోకే బాగుండిద్ది, అందుకనే అంతవరకే ఉంచాను. క్లీనింగ్ కూడా చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా అయిపోయింది, కొంత కష్టమేం లేదు. చేపల కూరలాగా చేసినంత కష్టం అయితే లేదు. చేపలు అంటే చాలా కొంచెం నాకైతే రిస్కే అనిపించింది వాటిని క్లీన్ చేయడానికి. ఇదైతే అంత రిస్క్ లేదు, చాలా ఫ్రీగా సింపుల్గా అయిపోయింది. క్లీన్ చేసిన తర్వాత వీటిని ఇలా నిమ్మకాయ ఒకటి తీసుకొని కొన్ని నీళ్ళు పోసి బాగా కలిపానండి. ఇప్పటికీ ఇది 2 సార్లు కడిగాను. ఇది కూడా లైట్గా చేపల వాసనే వచ్చింది, నీసు వాసన. కానీ కర్రీ మాత్రం అద్భుతంగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుద్ది. పీతల కర్రీలో ఆనియన్స్, టమాటాలు. మనకి మసాలా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఇవి వచ్చేసరికి పలావ్ సెట్టు బయట పచారీ కొట్టు కానించి తెచ్చుకున్నాను. ఇవి కూడా పూర్తిగా చెప్తాను చూడండి.
ఉల్లిపాయ,
లవంగాలు, ధనియాలు, యాలుక్కాయలు వేసేద్దాం.
అలంకాయలు, ధనియాలు, అల్లకాయలు వేసేస్తాం.
వేసే మొత్తం ఇవన్నీ వేసి మిక్సీ పట్టేద్దామను. నాన్ వెజ్ కాబట్టి ఎక్కువ వేసుకుంటున్నాను. ఓకే, 3 స్పూన్లు 50 ml oil.
ఈ ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత అండి, నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వచ్చేసరికి మీడియం సైజు 4, సేమ్ టమాటాలు కూడా సేమ్ అదే సైజులో అంతే 4 కట్ చేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు ముందుగానే వేసుకున్నాను, ఎందుకంటే ఇవి కొంచెం మగ్గిన తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసుకుందామని ఆగాను. ఇవి కొంచెం మరీ డీప్గా ఫ్రై అయినాయి అనుకోండి అంతగా టేస్ట్ రాదు. దీంట్లోకి ఒక చిటికెడు పసుపు వేసుకొని కొంచెం తిప్పుకున్నాను. కరివేపాకు ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇవి మీడియం సైజు దాకా మగ్గేదాకా ఉందామండి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా అనేది మొత్తం వేసుకోమాకండి, దాంట్లో సరిపోయేంత వేసుకోండి. ఎందుకంటే నేను మొత్తం వేసుకోలేదు, నేను మిక్సీ పట్టిన దాంట్లోనే ముప్పావు వంతు వేసానండి. ఆ ముప్పావు వంతు అనేది సరిపోద్ది దీంట్లోకి. ఇక్కడ కొంచెం డిస్టర్బెన్స్గా ఉందండి సౌండ్లు అనేవి, ఎందుకంటే వినాయక చవితి కదా, ఆ బొమ్మలు అనేవి నిమగ్నానికి వెళ్తున్నాయి, అందుకని ఆ బొమ్మల సౌండ్ ఎక్కువగా వినపడుతున్నాయి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. నేను ఎప్పుడో తీసాను ఈ వీడియో వినాయక చవితి కంటే ముందే, కాకపోతే నేను ఎడిటింగ్ చేయడానికి నాకు టైం సరిపోలేదు. ఓకేనండి, ఇప్పుడు ఇది మగ్గిన తర్వాత దీంట్లోకి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటాలు, అవి వేసుకుంటే సరిపోద్ది. టమాటాలు వేసిన తర్వాత ప్లేట్ అనేది తీయమాకండి, ఎందుకంటే ఆవిరైపోతే మొత్తం కర్రీ అనేది డ్రై అయిపోద్ది, అంటే ఎండిపోయినట్టు వచ్చింది. ఇక్కడ మనం క్లీన్ చేసుకున్న పీతలు అనేవి నీట్గా పెట్టేసి వీటిని మా ఆవిడ చూడటానికి బాగుంటుంది ఇలా పెడదాం అనేసరికి ఓకే నీ ఇష్టం లే అన్నాను. వీటిని మాత్రం తిప్పాలండి, అంటే వేసిన తర్వాత వీటి నుంచి నీరు అనేది వచ్చింది బయటికి, మనం నీరు పోసే అవసరం లేదు, వాటర్ పోసే అవసరం లేదు. ఇది పెట్టిన తర్వాత ఒక్క 2 నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఉంచండి, ఒక నిమిషం చాలు. ప్లేట్ పెట్టేయండి. ప్లేట్ పెట్టేసిన తర్వాత మళ్ళీ ప్లేట్ తీసి వీటిని అన్నిటిని కలపాల, మొత్తం మసాలా అనేది ముక్కలు పట్టేదాకా మళ్ళీ కలపాలండి. మేము లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం కాబట్టి 5 నిమిషాలు 5 నిమిషాలు ఉండవు, 2 నిమిషాలు ఉంది. ఆ తర్వాత తీసి ఇలా తిప్పుకున్నాము. ఇలా తిప్పుకుంటే మసాలా అనేది ఈ పీతలకు బాగా పట్టిద్ది. కర్రీ మాత్రం చాలా బాగుండిద్దండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పటికి ఇది 2 సార్లు వీడియో లోపల ఈ మాట ఎన్నోసార్లు అంటారు. ఇలా తిప్పుకున్న తర్వాత మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ప్లేట్ పెట్టుకుంటే చాలు. ఆ తర్వాత కర్రీ చూసారు కదా, ఇక పీతలు చూసారు కదా, రంగు కూడా ఎలా మారినాయో. ఇలా ఇంకా వాటర్ అనేది దాంట్లోంచి వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం తగినంత ఉప్పు నేను వచ్చేసరికి 1.5 వేసాను. కారం వచ్చేసరికి 1.5 తక్కువ వేసుకోండి, ఎందుకంటే మనం గరం మసాలా వేసుకున్నాం కాబట్టి కారం అనేది తక్కువ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇందాక మనం మిక్సీ పట్టిన మసాలాలోనే ఘాటు ఎక్కువ ఉండిద్ది. పీతలు ఇలా అయిన తర్వాత కలరు ఉడికిన తర్వాత ఇలా కలర్ అనేది చేంజ్ అయితే వాటిని చూస్తుంటే నాకు నోరు ఊరింది. ఇంకోటి చూసారు కదా వాటర్ ఎలా వచ్చినాయో. మళ్ళీ అది ఉప్పు వేసుకొని కారం వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో 2 నిమిషాలు ప్లేట్ వేసుకొని, ప్లేట్ మూత వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టండి 2 నిమిషాలు. ఇంకా వాటర్ అనేవి వస్తూనే ఉంది. వాటర్ అనేవి అయిపోయి థిక్గా తయారైద్ది కర్రీ అనేది, గ్రేవీ అనేది కొత్తగా వచ్చింది. అప్పుడు ఆపేసుకుంటే చాలు, మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదిగో చూసారా వాటర్ అనేది అసలు లేవు. ఇలా ఉంటే చాలు, వాటర్ అనేది ఇలా ఆవిరైపోతూ ఉంటాయి. చూసారు కదా పీత ఎలా బాగా కుక్ అయిందో, రంగు కూడా మారింది. ఇందాక మనం పెట్టినప్పుడు వైట్ ఉన్నప్పుడు ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసింది. అసలు చూస్తున్న పీతనే ఎలాగే తినాలనిపించింది, ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి చేసానండి, ఇది రెండోసారి. ఫస్ట్ సారి చేసినప్పుడు భయం భయంతో జాగ్రత్త ఎలా ఉండిద్ది ఏందో తినటం కూడా తెలియలేదు. అప్పుడు పీత పీత అంతే నవిలేసి అది గుడ్డు పెంకుల్లాగా వచ్చింది, పీత పైన పెంకులు, ఆ పెంకును అంతే ఊసేసాం అనమాట.
Crabs curry నేను ఎలా చేసినా వీడియో పెట్టానండి, పెడుతున్నా. టేస్ట్ చేసి చూస్తాను, రివ్యూ కోసం చూడండి. గ్రేవీ చూస్తుంటే నోరు ఊరిపోతుంది. గ్రేవీ నెక్స్ట్ క్రాప్ ఎలా తినాలో చూపిస్తాను.
Crab Curry మాత్రం సూపర్ ఉందండి. అందులో ఒక వీడియో చేశాను, అది అంతగా బాగలేదు, మాత్రం సూపర్ ఉంది. ఇప్పుడు క్రాప్ ఎలా తింటామో చూపిస్తాను చూడండి. క్రాప్ ఈ పక్క ఈ పక్క ఇది కొరికితే చాలు బయటకు వచ్చేసింది. బయటికి చూపిస్తాను చూడండి. క్రాప్ అనేది అందరికీ తినటం రాదండి, చాలామంది ఇష్టపడరు కూడా.
ఓకేనా? ఇంకోండి, ఇది మాత్రం మసాలా దిట్టంగా పట్టింది, బాగుంది ముక్క మాత్రం. ఇప్పుడు తిని చూస్తాను.
నేను ఉండేది రెంటెడ్ హౌస్ అండి, అందుకే ఉన్న ప్లేస్లోనే తీశాను. ఏమనుకోమాకండి, పక్కన బుక్స్ మంచాలన్నీ పడుతున్నాయని.
మొత్తం వచ్చింది, లొట్టే దీంట్లో ఉంది, ఏం లేదు. ఏమవుతుందా? లొట్టే ఉంది, ఏం లేదు. నేను ఒక పీత మీకు చూపిద్దామని దీంట్లో మసాలా మొత్తం రైస్కి పట్టేలా కలుపుతున్నా. కర్రీ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. నేను చెప్తా క్వాంటిటీ, నేను చెప్పిన క్వాంటిటీస్ మొత్తం కొలతలు మొత్తం ట్రై చేయండి. పీత అనేది రైస్లో కలిసింది. చీ అన్నోళ్ళు కూడా సూపర్గా తింటారు, అంత బాగుంది ఇది. ఇది సపరేట్ చేసుకున్నాం. లాస్ట్లో మొత్తం ఈ సపరేట్ చేసి లాస్ట్లో మొత్తం కలిపి నవలేసి పక్కకు చేయడం పిప్పి పిప్పిగా. పీత బ్యాక్ సైడ్ వెనకమాల ఇది లేపితే దీని కింద కండ వచ్చింది. నేను రెండో చేయి కూడా వాడాల్సి వస్తుంది. ఇంకోటి చూస్తున్నారు కదా,
ఇక్కడ ఈ ముక్క వచ్చేసరికి ఏమో చికెన్ ముక్కలాగా ఉంది, టేస్ట్ వచ్చేసరికి ఏమో చేప చేప టేస్ట్ లాగా ఉందండి.
సూపర్గా ఉంది. అంటే పైన బౌన్స్ మొత్తం కలిపి తిన్నా అన్నా కదా క్రాప్కి. ఇలా తీసుకొని తింటే కనుక చాలా వరకు గుజ్జు అనేది మన నోట్లోకి వచ్చింది. మిగిలింది ఇలా తీసేయటం. చేసుకున్నాం. ఈ వీడియో చూసినందుకు thank you అండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ చేయడానికి నాకు బూస్టప్గా ఉండడానికే సబ్స్క్రైబ్ చేయమంటున్నాను. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్ చూస్తున్నందుకు అందరికీ thank you so much. పీతల కర్రీ మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for the watching. Please do subscribe.